ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అండి కొన్ని కొన్ని వార్తలు చూస్తుంటే గుండె గుబేలమంటుంది. ఉన్నాయి లేని లేని ఉన్నాయి, రకరకాల రకరకాల పోస్టింగ్లు. మనదే సోషల్ మీడియా అనుకోండి, కానీ మనం అలా కాదు, ఎంతో కొంత ఉన్నదే చెప్తాం, లేని మనం చెప్పం. నేను ఇవాళ పొద్దుట ఏదో ఛానల్లో చూశాను, సూపర్ స్టార్ రజనీకాంత్కి తీవ్ర అస్వస్థత అని చెప్పేసి. అయ్యి బాబు అని కంగారు పడి చూశాను. ఏమీ కాదు, ఆయనకి కడుపులో విపరీతమైన నొప్పి వస్తే అపోలో హాస్పిటల్ చెన్నైలో జాయిన్ చేశారు. గ్యాస్ట్రిక్ పెయిన్ అన్న తర్వాత అన్నారట. అది అయిపోయిన తర్వాత ఎందుకన్నా మంచిది అని చెప్పేసి హార్ట్ స్కాన్ చేస్తే స్టంటులు పడే అవకాశం ఉంది, స్టంట్ ఏం చేస్తే బెటర్ కదా, ఈయన అప్పుడప్పుడు షూటింగ్లు కాటికి ఎక్కడికెక్కడికి వెళ్తూ ఉంటాడు అని డాక్టర్లు సజెషన్ చేస్తే ఫ్యామిలీ మెంబర్స్ ఓకే అంటే స్టంట్స్ చేశారు. అంతే, అంత మిక్కిలి ఏమీ జరగలేదు. ఈరోజు పొద్దున్నుంచి ఒకసారి మీరు ఆ సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ కొన్ని అవి ఇవి మీరు చెక్ చేయండి, ఒకటో రెండో ఉంటాయి ఆయనకి ఇలాగ జరిగినట్టు. మిగతా అన్నీ కూడా తీవ్ర అస్వస్థత. ఒకడైతే ఏకంగా ఇంకో మనం అనకూడదు, కన్నుమూతని ఒకటి పెట్టాడు. రకరకాల రకరకాలు అది పోయింది. అది చూసి తన south super star number one hero, తను ఏంట్రా బాబు ఇలా జరిగింది, వయసు ఉంది కానీ యాక్టివ్, ఆరోగ్యవంతుడే, మెగాస్టార్ చిరంజీవి లాగా. ఎప్పుడు అతని హెల్త్ బాగోలేదు అన్నది ఎప్పుడు వినలేదు. ఇంకోటి ఏంటంటే అతనిలో గొప్పతనం, ఇంత రేంజ్లో ఉన్నా కానీ సింపుల్సిటీగా ఉంటాడు, పీస్ఫుల్గా ఉంటాడు, ఆధ్యాత్మికవేత్త ఓ రకంగా చెప్పాలంటే. నా తెలిసిండి సంపూర్ణ ఆరోగ్యవంతుడే. ఇప్పుడు ఏంటంటే జస్ట్ స్టంట్స్ పడ్డాయి, అబోవ్ సెవెంటీ కాబట్టి సహజం, ఎవరికైనా పడతాయి. అబోవ్ ఫార్టీ ఇయర్స్ వాడికి పడిపోతున్నాయి, ఆయన పండగ వచ్చిందా? సో దాన్ని సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్లతోటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు మూడు పాడు చేసేసారు. ఏదేమైనా రజనీకాంత్ గారు సేఫ్. Thank you.